తీర్మానం పెట్టడం జరిగింది. అవిశ్వాస తీర్మానానికి మా సోదరులు సోదరులు అందరూ కలిసి ఇలా మంచాల ఒక మంచాల దృష్టి పటాన్ని దృష్టిలో పెట్టుకొని మంచాల అభివృద్ధి చెందాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఏ పార్టీ అయినా సరే అభివృద్ధి కోసం కోరుకుని ఏ స్వార్థాలు లేకుండా విశ్వాసపూరితంగా వాళ్ళు కేవలం అభివృద్ధి కోసమే మేము కూడా మీతో పాటు పయనం అవుతాం. గతంలో ఏమీ అభివృద్ధి నోచుకోలేకపోయింది మంచాలు. ఇకనైనా ఒక మంచి సమర్థవంత నాయకుడు ఎమ్మెల్యే జరగడం వల్ల ఇక ముందు చైర్మన్ గారు ఉంటే ఆ చైర్మన్ బీఆర్ఎస్ నాయకుడు చైర్మన్ ఉంటే గతంలో ఏ పని జరగలేదు, ఇప్పుడు కూడా అవుతుందో కాదో అని చెప్పి అందరూ వాళ్ళ సొంతగా మేము కూడా ఈ యొక్క అభివృద్ధిలో భాగస్వాములు అవుతామని చెప్పి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. దానికోసం ఈరోజు అవిశ్వాసాన్ని పెట్టడం జరిగింది.
ఈరోజు మంచిర్యాల పట్ట మున్సిపాలిటీలోని మెజారిటీ కౌన్సిలర్లు అందరూ కలిసి మరి కలెక్టర్ గారిని కలిసి ప్రస్తుతం ఉన్న చైర్మన్, వైస్ చైర్మన్ అవిశ్వాస తీర్మానాన్ని మేము ప్రతిపాదించడం జరిగింది. మాకు ఇరవై ఏడు మంది సభ్యుల సమర్థన ఉన్నది. సరే, ఈరోజు టీఆర్ఎస్ నుంచి వచ్చి రిజైన్ చేసి వచ్చిన మా సోదరులు, సోదరిమణులు, అలాగే మా కాంగ్రెస్ పార్టీ ఉన్న కౌన్సిలర్ల గౌరవ సభ్యులందరూ కలిసి మరి మంచిర్యాల పట్టణం యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ సమర్థవంతమైన ఒక నాయకుడు కావాలంటే మరి నియోజకవర్గ ప్రజలందరూ కలిసి మరి ప్రేమ్ సాగర్ రావు గారికి అత్యధిక మెజారిటీతో అధికారాన్ని కట్టబెట్టడం జరిగింది. అటువంటి సమర్థుడైన నాయకుడు ఉంటే మరి మంచిర్యాల నియోజకవర్గము, మంచిర్యాల పట్టణం ముఖ్యంగా అభివృద్ధి చెందుతుందని అన్ని పార్టీల రెండు పార్టీలకు సంబంధించిన కౌన్సిలర్లంతా ఏకగ్రీవంగా తీర్మానం చేసుకుని కేవలము కేవలము పట్టణ అభివృద్ధిని మాత్రమే దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడా మా పార్టీ మాకు సమర్థించడం జరిగింది. కాబట్టి మేము మెజారిటీ సభ్యులతో సంతకాలు తీసుకొని ఈరోజు కలెక్టర్ గారికి మా మెమోరాండం సమర్పించడం జరిగింది.